Me this position. ఇంతకంటే అసలు I'm very very happy.
అంటే మీరు కమర్షియల్ హై కమర్షియల్ ఎలివేషన్స్తో రాయలేక రాయరండి, అసలు మీకు నచ్చదా అది? ఆ కైండ్ ఆఫ్ అప్రోచ్ మీకు సో కాల్డ్ కమర్షియల్ అప్రోచ్. ఇప్పుడు మీరు ఈ సినిమాలో కూడా రష్మిక, నిన్న రివ్యూలో కూడా నేను చెప్పాను, రష్మికని అంత పెద్ద హీరోయిన్, ఓ పక్కన చిరంజీవి గారు, నాగార్జున గారు, మా క్రష్ అంటే మా క్రష్ అని మాట్లాడిన రష్మికని మీరు జస్ట్ ప్లాట్ఫామ్ మీద ఏడుస్తూ ఇంట్రడక్షన్ ఇచ్చారు.
అంటే ఇక అ- అదే అదే అంటే నేను నేను చెప్పేదానికి అదే ప్రూఫ్. అంటే నేను కథ రాసుకున్న తర్వాత ఇది చాలా బాగా రష్మికలో చాలా ఒక చిన్న చ- ఒక చిన్నతనం, ఒక ఇన్నోసెన్స్, ఒక చిన్న చ- ఆ, అంటే ఒక ఒక వెరీ అంటే ఒక యాటిట్యూడ్ లేకుండా ఒదిగిపోగల ఒక గుణం గుణం ఏదో కనిపించి సరే ఈ- ఈ మధ్య అంటే ఇవంతే బాగుంటుంది అని ఇంకా అనుకోని జస్ట్ చేస్తాను అంత తక్కువ. సో it's like అలా కుదిరింది అనమాట. నేను నేను- నేనే అప్రోచ్ అయ్యాను. సో బేసిక్గా సో రాయలేకపోవడం అనేది అది ఒక విధంగా నేను అది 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 రాయ అది ఆ, ఈ సినిమా రైటింగ్ కానీ, సినిమా కథ కానీ, సినిమా మేకింగ్ కానీ, ఇట్స్ ఎవరు ఇది చేయలేరు, ఇది చేస్తారు, ఇది ఛాలెంజ్ కాదండి. సినిమా అనేది ఛాలెంజ్ కాదు. See, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పందా ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. ఆ స్ట్రెంగ్త్ని నేను ఇప్పుడు నేను చేసే విధానం నాకు వచ్చు అంటే అది నాకు రాదు, అది మంచిది, ఆర్ నీకు ఇది రాదు ఇది మంచిది అని చెప్పలేం బేసిక్గా. See, everybody has a signature. So ఆ ఎలివేషన్ డైలాగ్ చేయడం అదొక సిగ్నేచర్. సో అది అది నీకు రాదంటే అది- అది అంటే ఇప్పుడు బాగా బాగా ఒక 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 టెన్నిస్ ఆటగాడు ఏదైనా ఒక ఆట, క్రికెట్ ఆటగాడు ఒక షాట్ కొడతాడు బేసిక్గా. ఆ షాట్ నీకు రాదు అని అనలేము. ఆ షాట్ కొట్టి సిక్స్ కొడతాడు వాడు, ఇంకోటి ఇంకో షాట్ కొట్టి సిక్స్ కొడతాడు బేసిక్గా, అంతే. It's all it's all ఎవరి స్టైల్ ఎవరి స్ట్రెంగ్త్ అదే బేసిక్గా. సో ఏది కరెక్ట్ రాంగ్ అని చెప్పలేం బేసిక్గా. సో ఇందులో ఎలివేషన్ నాకు ఎందుకు నా సినిమాలో ఎందుకు కుదరదు అన్నాం పోనీ, ఎందుకు కుదరదు అంటే నేను రియలిస్టిక్గా ఇప్పుడు ఇప్పుడు లాస్ట్కి నేను ఇప్పుడు మా నాకు అత్యంత ఇందులో డిఫికల్ట్ మేము నేను కానీ మేము మా టీం కానీ కథ ఇచ్చేసేటప్పుడు ఇందులో డిఫికల్ట్ అంటే అప్పటిదాకా ఇన్నో అత్యంత అంటే ఏమి తెలియగా ఇన్నోసెంట్గా ఉన్న ఆ, దేవ క్యారెక్టర్ని ఎక్కడో చోట ఒక ఆవేశం ఎలా తెప్పించానంటే బిచ్చగాడికి ఆవేశం ఉండదు కాబట్టి ఆవేశం ఆవేశం వచ్చి వాడు తిరగబడేటట్టు చేయడమే మన క్లైమాక్స్ బేసిక్, అంటే ఒక పెద్దవాడు మీద. సో అలాంటిది కూడా నాకు ప్రాబ్లం, ఎందుకంటే రాస్తూ వచ్చాం, కథ మీద బిల్డ్ చేసుకుంటూ వచ్చాం, వీడు ఇది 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 అని చెప్పుకుంటూ వస్తాం. సో ఇలాంటి సడన్నెస్ కానీ సడన్ గా మన వేరే వాటిల్లో ఎలివేషన్ ఎందుకు వస్తుంటే వాళ్ళు ముందు నుంచి అలా అంటే దాన్ని వాడు డిజైన్ చేస్తారు.
అలా డిజైన్ చేసుకుంటారు.
సో డిజైన్ చేస్తే పడతాయి, డిజైన్ చేయకపోతే ఇందులో ఒక ఒకటి ఆల్రెడీ ఇందులో నేను అలానే అంటే నా అందులో నా పంచ్ డైలాగ్ ఇప్పుడు ఆ దానికి కంపేరబుల్ నా సినిమాలో పంచ్ డైలాగ్ ఒక సేమ్ ఒక అమాయక అమాయకమైన ఆడపి ఆడపిల్లకి అన్ని న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత ఓడితే ఎంత అనేది బిగ్గెస్ట్ పంచ్ లైన్ నాకు తెలిసి. కానీ అతను చెప్పిన విధానము, నేను తీసిన విధానము అది నార్మల్ ఒక సీఎం నిజంగానే సినిమా కాదు, సినిమా సీఎం అయితే వేరే విధంగా చెప్పేవాడు, కానీ నిజం సీఎం కూడా అది చెప్పగలుగుతాడని మీరు నమ్ముతారు. అది నా అంటే నిజంగా సీఎం ఇప్పుడున్న ఏ సీఎం అయినా సరే ఏదన్నా ఏదన్నా జరిగితే అతని అతని అంతర్మదనం అలానే ఉంటుంది. అరే నేను నేను చేయలేకపోయానే అని ఒక బాధ ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. సో అలాంటి అలాంటి రియల్ రియల్ స్పేస్లో సినిమాలు ఉంటాయి కాబట్టి ఆ పంచ్ లైన్స్ అలా ఉంటాయి. ఇందులో కూడా నేను నీకు చెన్నై తెలుసా, నీకు హైదరాబాద్ తెలుసా, నీకు ముంబై తెలుసా, అందులో ఉన్న వాళ్ళందరికీ నేను ఇస్తాను, నాకు కావాలి అన్నదే పంచ్. నాకు పదివేల కోట్లు కావాలంటాడు వాడు. నువ్వేంటారు పిచ్చంటే నాకు కావాలి సార్ అంటాడు. నాకు కావాలనడమే నాకు పంచ్ అనుకుంటున్నాను.
అనేది మీ స్థాయి పంచది లేదా మీ యాంగిల్ ఆఫ్
అంతే. క్యారెక్టర్ క్యారెక్టర్లో ఇప్పుడు ఆడిటోరియం ఓ అని అరుస్తారు బేసిక్గా. అంటే సేమ్ ఒక పెద్ద ఎలివేషన్ పెద్ద డైలాగ్కి దీనికి అదే అరుపు ఉంటుంది బేసిక్గా ఆడిటోరియం, అంటే కొంచెం ఎక్కువ తక్కువలో. సో
ఎస్ ఎస్ ఈ అంటే ఈ కుబేరాకి ఆ నిర్మాతలు ఇద్దరు రామ్మోహన్ రావు కానీ లేకపోతే సునీల్ నారంగ్ గారు, జాహ్నవి, వీళ్ళందరూ కూడా అంత పొటెన్షియల్ అంత దమ్మున్నోళ్ళు కాబట్టి శేఖర్ కమ్ములను మోసారు. కానీ లేకపోతే ఆ పల్లకిని అక్కడ పెట్టి పారిపోయి ఉండేవారు అడవిలో. కానీ పెద్ద ఒక డిస్కషన్, ఒక ఫన్నీ అండ్ వైల్డ్ డిస్కషన్ జరుగుతూ వచ్చింది sir. How are how is your experience with Sunil garu, Rammohan Rao and Janhvi? How do you how do you really describe?
Good అండి. ఒక ప్రొడ్యూసర్ రెండు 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 రకాలు ఉంటే బేసిక్గా బాగా ఇన్వాల్వ్ అయ్యి కథలో ఇన్వాల్వ్ అయ్యి అలా ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు ఒక ఒక కైండ్ ఉంటారు బేసిక్గా. కానీ మేము మొదటి నుంచి నేను చేస్తున్న సినిమాలు బేసిక్గా నాకు సునీల్ నారంగ్ గారికి ఉన్న ఒక అసోసియేషన్ ఎలాంటిదంటే ఆయన ఆయన నన్ను పూర్తిగా యాజ్ అ మేకర్ ఆయన క్రియేటివ్ క్రియేటివ్ సైడ్ నన్ను ఎప్పుడు నేను అంటే I will not be involved అని చెప్పేస్తాడు ఆయన ఎవరిని. అంటే I'm I'm full full confidence and respect with me అనేది అనేది ఆయన ఆయన ఆయనకి నాకు అంటే నేను ఆయన్ని ఆయన ఏదో ప్రొడ్యూసర్గా నేను రెస్పెక్ట్ ఇస్తాను, నేను ఆయన ఆయన ఆయన
మిమ్మల్ని డైరెక్టర్గా ఆయన రెస్పెక్ట్
సో అంతే ఆ ఒక భరోసా ఉంది మా ఇద్దరికి. సో ఆ భరోసాతోటే ఇచ్చేసాం. సో రోజు ఇన్వాల్వ్ అయ్యి ఆయన అలా అలా కాదు బేసిక్గా. సో ఎప్పుడైనా ఏదైనా ఇది కావాలి, ఇది ఏదైనా ఎక్కువ అవుతుంది ఎట్లా అంటే ఇది ఏమైనా అవుతుందా అని ఒకసారి రీఅష్యూర్ ఒక మేము ఒకసారి రీవిజిట్ చేసి మాట్లాడుకొని అంతే ఇంకా అసలు వెళ్ళిపోవడం బేసిక్గా.
రివిజన్ రివిజన్ లాగా.
సో అలాంటి ప్రొడ్యూసర్ ఆయన. సో అలానే చేశాడు ఈ సినిమా కూడా. ప్రొడక్షన్ సైడ్ అదేంటి మేము ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నాం ఇదంతా అదే బాంబేలో చేస్తున్నాం కానీ ఆ ప్రొడక్షన్ మేము ఎప్పుడు అమిగోస్ అని మా కంపెనీ అంటే నేను ఎప్పుడు కొలాబరేషన్ చేసినప్పుడు ఫిదా అయినా దిల్ రాజు గారితో చేసిన మన ఏవిఎంతో చేసిన, ఇవన్నీ అన్నిట్లో అమిగో మా టీం ఎక్కువ ఎగ్జిక్యూషన్లో చేస్తారు. నేను ఎండ్ టు ఎండ్ నేను చూసుకుంటా బేసిక్. నేను డైరెక్టర్గా దిగడం కాకుండా.
అంటే మీకు డబ్బులు ఇచ్చేయడమేనా సార్? అంటే బడ్జెట్ మీకు ఇచ్చేసి మీరు చేయండి.
డబ్బులు ఇవ్వడం అంటే బడ్జెట్ అంటే అ- అట్లా అట్లా అని కూడా ఈ బడ్జెట్ ఇంత ఈ ప- ఈ క్యాప్ మేము ఇస్తాం కూడా. అది ఎక్కువ ఎగ్జిక్యూషన్ అంటే డే టు డే చూస్తూ ఉంటారు కానీ we will ఎక్కువ మేము ఎగ్జిక్యూట్ చేస్తాం అనమాట అన్ని.
చెక్ చెక్ పవర్ వాళ్ళదే, you don't hold check power.
I don't hold check power, but we execute.
Okay. Okay.
We executed అనమాట. సో మా నా పీపుల్ నా ఎక్కువ మా మా టీమే ఉంటుంది బేసిక్గా. సో సో అది నేను అక్కడే నాకు చెక్ చేసుకుంటా ఉంటాను బేసిక్, అంటే ఏం చేయాలి అంటే. సో అందుకే మాకు ఎన్ని రోజులైనా కానీ ఒక బయట ఒక పెద్ద కమర్షియల్ సినిమాకి ఎన్ని రోజులైనా అన్ని రోజుల్లో బడ్జెట్ మాది అవ్వదు. అంటే ఇప్పుడు సో దాన్ని మల్టిప్లై అవ్వదు అన్నమాట. మేము మేము కొంచెం జాగ్రత్త వేరే వేరే విధంగా చేస్తాం యాక్చువల్లీ. అంటే మాది ఇప్పుడు లవ్ స్టోరీలో ఒక నూ నూట ఇరవై రోజులు చేసినా కానీ బయట సినిమా నూట ఇరవై రోజులు మల్టిప్లైడ్ బై పర్ డే అట్లాంటిది మా వర్కౌట్ మాది మాది అవ్వదు బేసిక్.
Okay. అంటే మీ నేచర్ ఆఫ్ మేకింగ్.
మేము నేచర్ ఆఫ్ వర్క్ లో మేము కొన్ని కొన్నిసార్లు ఏమి లేకుండా వెళ్తాము, యూనిట్ యూనిట్ తక్కువ చేసుకుని వెళ్తాము, అట్లాంటివన్నీ ఉంటాయి. సో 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 మేము జనరల్లీ ఎగ్జిక్యూట్ చేస్తాం మేము basically.
ఓకే. అదే.
సో మా టీం దీంట్లో పెద్ద పెద్ద వర్క్ చేయడంలో పెద్ద పాత్ర ఉంటుంది. ఆ, ఆయన ఆయన ఓవర్సీ చేస్తా ఉన్నాడు అంటే బేసిక్గా.
ఎవరు, సునీల్ గారు, రామ్మోహన్ రావు రెడ్డి వాళ్ళు.
కరెక్ట్.
అంతే కదా. త- అంటే సినిమా హిట్ అయింది కాబట్టి ఇంత డిస్కషన్ సార్.
కరెక్ట్.
ఇంత పెద్ద డిస్కషన్ ఎందుకంటే రా సునీల్ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే ఒక మాట అడిగాను నేను. అంటే బడ్జెట్ మీరు అనుకున్నది ఒకటి, ఎక్కడో నూట పది కోట్లు ఏదో అనుకుని ఫైనల్గా అయితే నూట యాభై వరకు రీచ్ అయింది అని చెప్పి అంటున్నారండి ట్రేడ్లో. మీకు మరింత సీనియర్ డిస్ట్రిబ్యూటర్ మీరు అండ్ అన్నీ తెలిసిన వాళ్ళు, మీకు కంట్రోల్ మీకు ఉన్నట్టా లేనట్టా అని అడిగాను.
Hmm.
అంటే ఆయన ఏమన్నారంటే దానికి ముందు ఒక బడ్జెట్ చెప్తారండి, తర్వాత బడ్జెట్ మారిపోతుంది, ఏం చేయలేము, we are helpless అని నా ఇంటర్వ్యూలో, రికార్డెడ్ ఇంటర్వ్యూలో చెప్పాడు sir. Why did it happen అండి? ఇప్పుడు మీ వైపు నుంచి అమిగోస్ వాళ్ళు మ్, మీరు you take lot of care, revise చేసుకుంటారు ఎప్పటికప్పుడు, వాళ్ళు అనుభవజ్ఞులు. మరి ఈ గ్యాప్ ఎక్కడ, ఆయన అన్న మాటలో ఆ గ్యాప్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది అంటే బేసిక్గా ఇప్పుడు అంటే ప్రతి సినిమా ఇప్పుడు సినిమా ఒక twenty five thirty percent
This side or that side.
That side ఉంటుంది అనేది బేసిక్. అంటే ఇది నా నా సి- అంటే ఇంత ఇంత అంటే ఇది ఇది ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు హండ్రెడ్ అండ్ ట్వంటీ అనుకుని hundred and hundred and fifty అవుతే అది అది again it's it's twenty percent twenty percent twenty five percent ఎక్కువైనట్టు బేసిక్గా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.